దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోషకాలం అని చెప్పబడినది. ఆ ప్రదోష సమయాల్లో ఆ తల్లి అధ్యక్షురాలుగా పీఠం అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు పరవశించి తాండవం చేస్తూ ఉంటాడు. ఆ నృత్యాన్ని దర్శించటానికి దేవతలందరూ అక్కడ కొలువుతీరి ఉంటారు. ఆ సమయంలో ఆ తాండవ నృత్యానికి అనుగుణంగా సరస్వతీదేవి వీణవాయిస్తూ ఉంటే బ్రహ్మదేవుడు తాళం వేస్తాడు. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటుంది. శ్రీహరి మృదంగం వాయిస్తాడు. ఇంద్రుడు వేణునాదంతో పులకింపచేస్తూ ఉంటాడు. అలాంటి ప్రదోష సమయాల్లో దేవగంధర్వ మహర్షి సిద్ధులందరూ పరమాత్మ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రదోష సమయాల్లో శివుని ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడింది. ఇంకా మనకు ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానిస్తే రెండు ప్రయోజనాలు లభిస్తాయి. కోర్కెలను నియంత్రించే శక్తిని, మరణాన్ని జయించే శక్తిని ప్రసాదిస్తాడు.